పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో బిజెపి అభ్యర్థి ఆరూరి రమేష్ విస్తృత ప్రచారం చేశారు. హన్మకొండ పబ్లిక్ గార్డెన్స్లో వాకర్స్తో మమేకమై వరంగల్ అభివృద్ధికి తనను బీజేపీని గెలిపించాలని ఓటర్లకు ఆరూరి రమేష్ విజ్ఞప్తి చేశారు. పదేండ్ల మోదీ పాలనలో దేశం సుభిక్షంగా, సురక్షితంగా ఉందని, అందుకు మరోసారి బీజేపీకి ఓటు వేసి దేశాభివృద్ధిలో భాగస్వాములు కావాలని వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి ఆరూరి రమేష్ ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. దేశాభివృద్ధి కోసం అన్ని వర్గాల ప్రజలు మోదీ పాలనను కోరుకుంటున్నారని, నరేంద్ర మోదీ పది సంవత్సరాల పాలనలో దేశం సుభిక్షంగా, సురక్షితంగా అభివృద్ధి పథంలో పయనిస్తుందని, మరోసారి బీజేపీకి ఓటు వేసి నరేంద్ర మోదీని ఆశీర్వదించాలని విజ్ఞప్తి చేశారు. ఈసారి వరంగల్ పార్లమెంట్ స్థానంలో బీజేపీ అభ్యర్థిగా తనను గెలిపిస్తేనే ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఇప్పటికీ నరేంద్ర మోదీ గారి కృషితో వరంగల్ నగరంలో స్మార్ట్ సిటీ, అమృత్ పథకాలతో పాటు కాజీపేటలో రైల్వే వేగన్ పరిశ్రమ ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో క్రమశిక్షణ కమిటీ చైర్మన్ ధర్మారావు, బీజేపీ జిల్లా అధ్యక్షురాలు రావు పద్మ, రాష్ట్ర నాయకులు బొజ్జపల్లి సుభాష్, కార్పొరేటర్లు రావుల కోమలా కిషన్, గుజ్జుల వసంత మహేందర్, జిల్లా కార్యదర్శి బైరి శ్రవణ్ కుమార్, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.